ఓం శాంతి. 9/9/2024. మధురమైన పిల్లలు, యోగ బలంతో చెడు సంస్కారాలను పరివర్తన చేసుకుని మంచి సంస్కారాలను అలవర్చుకోండి. జ్ఞానం మరియు పవిత్రత సంస్కారాలు మంచి సంస్కారాలు. ప్రశ్న: పిల్లలైన మీ జన్మసిద్ధ అధికారం ఏమిటి? మీకిప్పుడు ఏ ఫీలింగ్ కలుగుతుంది? జవాబు: మీ జన్మసిద్ధ అధికారం ముక్తి మరియు జీవన్ముక్తి. మీకిప్పుడు మేమిక తండ్రితో పాటు తిరిగి ఇంటికి వెళ్ళాలి అని ఫీలింగ్ కలుగుతుంది. మీకు తెలుసు, భక్తి ఫలమైన ముక్తి మరియు జీవన్ముక్తిని ఇచ్చేందుకు తండ్రి వచ్చారు. ఇప్పుడు అందరూ శాంతిధామానికి వెళ్ళాలి. అందరూ తమ ఇంటిని సాక్షాత్కారం చేసుకోవాలి. ఓం శాంతి. మనుషులు తండ్రిని సచ్చా పాద్షా, సత్యమైన చక్రవర్తి అని కూడా అంటారు. ఇంగ్లీష్లో చక్రవర్తి అని అనరు, అందులో కేవలం సత్యమైన ఫాదర్, తండ్రి అనే అంటారు. గాడ్ ఫాదర్ is truth అని అంటారు. భారత్లోనే సత్యమైన చక్రవర్తి అని అంటారు. ఇప్పుడు తేడా అయితే ఎంతో ఉంది. వారు కేవలం సత్యాన్నే వినిపిస్తారు, సత్యాన్నే నేర్పిస్తారు, సత్యంగా తయారు చేస్తారు. ఇక్కడ సత్యమైన చక్రవర్తి అని అంటారు. వారు సత్యంగా కూడా తయారు చేస్తారు మరియు సత్యఖండానికి చక్రవర్తిగా కూడా తయారు చేస్తారు. తప్పకుండా వారు ముక్తిని కూడా ఇస్తారు, జీవన్ముక్తిని కూడా ఇస్తారు. దీనిని భక్తి ఫలమని అంటారు. లిబరేషన్ మరియు ఫ్రూషన్ అనగా ముక్తి మరియు ఫలము. భక్తి ఫలాన్ని కూడా ఇస్తారు మరియు విముక్తులుగా కూడా చేస్తారు. మనకు రెండింటినీ ఇస్తారని పిల్లలకు తెలుసు. విముక్తులుగా అయితే అందర్నీ చేస్తారు, ఫలాన్ని మీకిస్తారు. లిబరేషన్ మరియు ఫ్రూషన్ ఈ భాష కూడా తయారై ఉంది కదా. భాషలైతే ఎన్నో ఉన్నాయి. శివబాబా కూడా ఎన్నో పేర్లు పెట్టేస్తారు. కొంతమంది వారి పేరు శివబాబా అని చెప్తే వాళ్ళు మేము వారిని మాలిక్, యజమాననే అంటాము అని అంటారు. వారు మాలిక్ అన్నది సరే, కాని వారికి కూడా పేరుండాలి కదా.
నామరూపాలకు అతీతమైన వస్తువేది ఉండదు. వారు మాలిక్ అయినా ఏదో ఒక దానికి మాలిక్ అవుతారు కదా. వారికి నామరూపాలైతే తప్పకుండా ఉన్నాయి. ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు, తండ్రి తప్పకుండా విముక్తులుగా కూడా చేస్తారు. ఆ తర్వాత శాంతిధామంలోకి తప్పకుండా అందరూ వెళ్ళాలి. తమ ఇంటి సాక్షాత్కారాన్ని అందరూ పొందేది ఉంది. ఇంటి నుండి వచ్చారు కావున మొదట ఇంటి సాక్షాత్కారాన్ని పొందుతారు. దీనిని గతి సద్గతి అని అంటారు. ఈ పదాలను వాడతారు కానీ అర్థం చేసుకోకుండా వాడతారు. పిల్లలైన మీకైతే ఫీలింగ్ కలుగుతుంది, మేము మా ఇంటికి కూడా వెళ్తాము మరియు మాకు ఫలం కూడా లభిస్తుంది. మీకు నంబర్ వారుగా లభిస్తుంది. అలాగే ఇతర ధర్మాల వారికి కూడా సమయం అనుసారంగా లభిస్తుంది. తండ్రి అర్థం చేయించారు, మీరు స్వర్గవాసులా లేక నరకవాసులా అన్న ఈ కరపత్రం చాలా బాగుంది. ఈ ముక్తి జీవన్ముక్తులు రెండు భగవంతుడైన తండ్రి ఇచ్చే జన్మసిద్ధ అధికారమని పిల్లలైన మీకే తెలుసు. మీరు అలా రాయొచ్చు కూడా. తండ్రి ద్వారా పిల్లలైన మీకు ఈ జన్మసిద్ధ అధికారం లభిస్తుంది. తండ్రికి చెందినవారుగా అవ్వడంతో ఈ రెండూ ప్రాప్తిస్తాయి. అది రావణుడిచ్చే జన్మసిద్ధ అధికారం అయితే, ఇది పరంపిత పరమాత్మ ఇచ్చే జన్మసిద్ధ అధికారం. ఇది భగవంతుడిచ్చే జన్మసిద్ధ అధికారం, అది శైతాన్ ఇచ్చే జన్మసిద్ధ అధికారం. కావున ఈ విధంగా రాయాలి. తద్వారా ఎంతో కొంత అర్థం చేసుకోగలుగుతారు. ఇప్పుడు పిల్లలైన మీరు స్వర్గాన్ని స్థాపన చేయాలి. ఎంత పని చేయాలి! ఇప్పుడైతే బేబీస్లా అనగా పసిపిల్లల్లా ఉన్నారు. మనుషులు కలియుగాన్ని అది ఇప్పుడింకా బేబీలా బాల్యంలో ఉంది అని అంటారు కదా. తండ్రి అంటారు సత్యుగ స్థాపన బేబీలా ఉంది. ఇప్పుడు పిల్లలైన మీకు వారసత్వం లభిస్తుంది. రావణుడిచ్చే దానిని వారసత్వం అనేమి అనరు. గాడ్ ఫాదర్ నుండైతే వారసత్వం లభిస్తుంది. రావణుడేమీ తండ్రి కాదు. అతణ్ణి పంచవికారాలైన రావణుణ్ణి అయితే శైతాన్ అని అంటారు. శైతాన్ నుండి వారసత్వం ఏం లభిస్తుంది? పంచవికారాలు లభిస్తాయి, వాటినే ప్రదర్శిస్తారు, తమో ప్రధానులుగా అయిపోతారు.
ఇప్పుడు దసరాను ఎంతగా జరుపుకుంటారు? ఉత్సవంలా జరుపుకుంటారు. ఎంతో ఖర్చు చేస్తారు. విదేశాల నుండి కూడా ఆహ్వానమిచ్చి పిలుస్తారు. దసరాను అన్ని చోట్ల కన్నా ఎక్కువ ప్రసిద్ధంగా మైసూర్లో జరుపుకుంటారు. అక్కడ ధనవంతులు కూడా ఎంతోమంది ఉన్నారు. రావణ రాజ్యంలో ధనం లభిస్తే దాంతో బుద్ధి పాడైపోతుంది. తండ్రి వివరంగా అర్థం చేయిస్తారు. దీని పేరు రావణ రాజ్యం, దానినేమో ఈశ్వరీయ రాజ్యం అని అంటారు. రామరాజ్యం అని అనడం కూడా తప్పే అవుతుంది. గాంధీజీ రామరాజ్యాన్ని కోరుకునేవారు. మనుషులు గాంధీజీ కూడా ఒక అవతారమేనని భావిస్తారు. వారికి ఎంత ధనాన్ని ఇచ్చేవారు. వారిని భారత్ యొక్క బాపూజీ అని అనేవారు. ఇప్పుడు వీరైతే మొత్తం విశ్వానికి బాపూజీ. ఇప్పుడు మీరిక్కడ కూర్చున్నారు. ఎంతమంది జీవాత్మలు ఉంటారు అనేది మీకు తెలుసు. జీవ్ అనగా శరీరం అయితే నశ్వరమైనది, ఇకపోతే ఆత్మ అవినాశి. ఆత్మలైతే ఎన్నో ఉన్నాయి. ఏ విధంగా ఆకాశంలో సితార్లుంటాయి కదా, సితార్లు ఎక్కువ ఉన్నాయా లేక ఆత్మలు ఎక్కువ ఉన్నాయా? ఎందుకంటే మీరు ధరిత్రి సితారలు మరియు అవి ఆకాశంలోని సితారలు. మిమ్మల్ని దేవతలనంటారు, వారైతే ఆ సితార్లను కూడా దేవతలను అనేస్తారు. మిమ్మల్ని లక్కీ సితారలు అని అంటారు కదా. అచ్చా, ఈ విషయంపై పరస్పరం చర్చించుకోండి. బాబా ఇప్పుడు ఈ విషయాన్ని ప్రస్తావించరు. ఆత్మలందరికీ తండ్రి ఒక్కరే అన్నదైతే అర్థం చేయించారు. వీరి బుద్ధిలోనైతే అన్నీ ఉన్నాయి. మనుష్యమాత్రులు ఎవరైతే ఉన్నారో వారందరికీ వీరు తండ్రి. మొత్తం సృష్టి అంతా సముద్రంపై నిలబడి ఉందని అందరికీ తెలుసు. అది కూడా అందరికీ ఏమీ తెలియదు. తండ్రి అర్థం చేయించారు. ఈ రావణ రాజ్యం మొత్తం సృష్టి అంతటిపైన ఉంది. రావణరాజ్యం సాగరానికి అవతలుంది అనేమీ కాదు. సాగరమైతే అన్ని వైపులా ఉంది. కింద ఎద్దు ఉందని, దాని కొమ్ముపై సృష్టి నిలిచి ఉందని, అదెప్పుడైతే అలసిపోతుందో అప్పుడు సృష్టిని ఇంకొక కొమ్ముపైకి మార్చుకుంటుందని అంటారు కదా. ఇప్పుడు పాత ప్రపంచం అంతమై కొత్త ప్రపంచ స్థాపన జరుగుతుంది. శాస్త్రాల్లోనైతే అనేక రకాల విషయాలను కట్టుకథల వలె రాసేశారు.
ఇక్కడ ఆత్మలందరూ శరీరాలతో పాటు ఉన్నారని, వీరిని జీవాత్మలు అని అంటారని పిల్లలు అర్థం చేసుకున్నారు. ఆత్మల ఇల్లు ఏదైతే ఉందో అక్కడ శరీరాలుండవు. వారిని నిరాకారి అని అంటారు. శరీరానికి ఆకారం ఉంటుంది, అందుకే సాకారి అని అంటారు. నిరాకారిగా ఉన్నప్పుడు శరీరం ఉండదు. ఇది సాకార సృష్టి, అది నిరాకారి ఆత్మల ప్రపంచం. దీనిని సృష్టి అంటారు, దానిని నిరాకారి లోకం అంటారు. ఆత్మ ఎప్పుడైతే శరీరంలోకి వస్తుందో అప్పుడు ఈ కదలికలు మొదలవుతాయి. లేకపోతే శరీరాలు ఎందుకు పనికిరావు. దానిని నిరాకారి లోకమని అంటారు. ఎన్ని ఆత్మలైతే ఉన్నాయో అవన్నీ చివరి సమయం కల్లా వచ్చేయాలి. అందుకే దీనిని పురుషోత్తమ సంగమయుగమని అంటారు. అన్ని ఆత్మలు ఎప్పుడైతే ఇక్కడికి వచ్చేస్తాయో అప్పుడిక పైన ఒక్క ఆత్మ కూడా ఉండదు. అక్కడ ఎప్పుడైతే పూర్తిగా ఖాళీ అయిపోతుందో అప్పుడిక అందరూ తిరిగి వెళ్తారు. మీరు నంబర్వార్ పురుషార్థానుసారంగా ఈ సంస్కారాలను తీసుకువెళ్తారు. కొందరు జ్ఞాన సంస్కారాలను తీసుకువెళ్తారు, కొందరు పవిత్రతా సంస్కారాలను తీసుకువెళ్తారు. రావడమైతే అందరూ మళ్ళీ ఇక్కడకు రావాల్సిందే, కానీ మొదట ఇంటికి వెళ్ళాలి. అక్కడ మంచి సంస్కారాలుంటాయి, ఇక్కడ చెడు సంస్కారాలు ఉంటాయి. మంచి సంస్కారాలు మారిపోయి చెడు సంస్కారాలుగా అవుతాయి. మళ్ళీ చెడు సంస్కారాలు యోగ బలంతో మంచిగా అవుతాయి. మంచి సంస్కారాలను అక్కడకు తీసుకువెళ్తారు. తండ్రిలో కూడా చదివించే సంస్కారాలున్నాయి కదా, అందుకే వారు వచ్చి అర్థం చేయిస్తారు. రచయిత మరియు రచన యొక్క ఆది మధ్యాంతాల రహస్యాన్ని అర్థం చేయిస్తారు. బీజం గురించి కూడా అర్థం చేయిస్తారు. అలాగే మొత్తం వృక్షమంతటి గురించి కూడా అర్థం చేయిస్తారు. బీజం గురించి అర్థం చేయించడం జ్ఞానం, మరియు వృక్షం గురించి అర్థం చేయించడం భక్తి. భక్తిలో ఎంతో విస్తారం ఉంటుంది కదా. బీజాన్ని స్మృతి చేయడం అయితే సహజం, అక్కడికే వెళ్ళిపోవాలి. తమో ప్రధానుల నుండి సతో ప్రధానులుగా అవ్వడానికి కొద్ది సమయమే పడుతుంది. మళ్ళీ సతో ప్రధానుల నుండి తమో ప్రధానులుగా అవ్వడానికి యాక్యురేట్గా 5000 సంవత్సరాలు పడుతుంది. ఈ చక్రం చాలా యాక్యురేట్గా తయారు చేయబడి ఉంది. ఇది రిపీట్ అవుతూ ఉంటుంది. ఇంకెవ్వరూ ఈ విషయాలను తెలియచేయలేరు, మీరు తెలియజేయగలరు. దీనిని సగం సగం చేయడం జరుగుతుంది. సగం స్వర్గము, సగం నరకము. ఆ తర్వాత దాని విస్తారాన్ని కూడా తెలియజేస్తారు.
స్వర్గంలో జన్మలు తక్కువగా, ఆయుష్ ఎక్కువగా ఉంటుంది. నరకంలో జన్మలు ఎక్కువగా, ఆయుష్ తక్కువగా ఉంటుంది. అక్కడ యోగులుంటారు, ఇక్కడ భోగులుంటారు. అందుకే ఇక్కడ ఎన్నో జన్మలుంటాయి. ఈ విషయాల గురించి ఇంకెవరికీ తెలీదు. మనుషులకైతే అసలేమీ తెలీదు. దేవతలు ఎప్పుడు ఉండేవారు, వారలా ఎలా తయారయ్యారు, ఎంత వివేకవంతులుగా అయ్యారు, ఇది కూడా మీకు తెలుసు. తండ్రి ఈ సమయంలో పిల్లలను చదివించి వారికి 21 జన్మల కొరకు వారసత్వాన్ని ఇస్తారు. ఆ తర్వాత ఇక మీ ఈ సంస్కారాలుండవు. రాజ్య సంస్కారాలున్నప్పుడు జ్ఞానానికి సంబంధించిన చదువుకునే సంస్కారాలు పూర్తయిపోతాయి. ఈ సంస్కారాలు పూర్తయ్యాక నంబర్వార్ పురుషార్థానుసారంగా రుద్రమాలలో కూర్చబడతారు. మళ్లీ పాత్రను అభినయించడానికి నంబర్వారుగా వస్తారు. ఎవరైతే పూర్తి 84 జన్మలను తీసుకున్నారో వారు మొదట వస్తారు. వారి పేరును కూడా చెప్తారు. శ్రీకృష్ణుడు స్వర్గం యొక్క మొదటి యువరాజు. కేవలం ఒక్కరే ఉండరు, మొత్తం రాజధాని అంతా ఉంటుందని మీకు తెలుసు. రాజుతో పాటు ప్రజలు కూడా కావాలి. ఒకరి నుండి ఇంకొకరు జన్మ తీసుకుంటూ ఉండొచ్చు. ఒకవేళ 8 మంది కలిసే వస్తారు అనన్నా శ్రీకృష్ణుడైతే మొదటి నంబర్లో వస్తారు కదా. 8 మంది కలిసే వస్తే మరి శ్రీకృష్ణుడికి ఇంత మహిమ ఎందుకుంది? ఈ విషయాలన్నింటినీ మున్ముందు అర్థం చేయిస్తారు. ఈరోజు మీకు చాలా గుహ్యాతి గుహ్యమైన విషయాలను వినిపిస్తాను అని అంటారు కదా. అంటే ఇంకా కొంత మిగిలి ఉందని కదా. ఎవరైనా ఏ విషయాన్నైనా అర్థం చేసుకోవడం లేదు అని గమనించినప్పుడు మా పెద్దక్కయ్య దీనికి జవాబివ్వగలరు అని చెప్పండి. లేకపోతే తండ్రి దీని గురించి ఇంకా అర్థం చేయించలేదు, వారు రోజు రోజుకు గుహ్యాతి గుహ్యమైన విషయాలను వినిపిస్తారు అని చెప్పండి. ఈ యుక్తి బావుంటుంది. ఇలా చెప్పడంలో సిగ్గుపడే విషయమేదీ లేదు. గుహ్యాతి గుహ్యమైన విషయాలను వినిపించినప్పుడు అవి విని మీకు చాలా సంతోషం అనిపిస్తుంది. చివర్లో ఇక మన్మనా భవ, మధ్యాజీ భవ అని చెప్తారు. ఈ పదాలను కూడా శాస్త్రాలను తయారు చేసేవారే రాశారు. ఇందులో తికమక పడాల్సిన అవసరమేదీ లేదు. కొడుకు తండ్రికి చెందినవాడిగా అవ్వడంతోనే అనంతమైన సుఖం లభిస్తుంది. ఇందులో మనస వాచ కర్మణ పవిత్రత అవసరముంది. లక్ష్మీనారాయణలకు తండ్రి వారసత్వం లభించింది కదా. వీరు మొదటి నంబర్లో ఉన్నారు. వీరికే పూజ జరుగుతుంది. స్వయాన్ని కూడా చూసుకోండి. నాలో ఇటువంటి గుణాలున్నాయా?
ఇప్పుడైతే ఏ గుణాలు లేకుండా ఉన్నారు కదా. తమ అవగుణాల గురించి కూడా ఎవరికీ తెలియదు. ఇప్పుడు మీరు తండ్రికి చెందినవారుగా అయ్యారు కావున తప్పకుండా పరివర్తన అవ్వాలి. తండ్రి బుద్ధి తాళాన్ని తెరిచారు. బ్రహ్మ మరియు విష్ణువు యొక్క రహస్యాన్ని కూడా అర్థం చేయించారు. వీరు పతితులు, వారు పావనులు. దత్తత తీసుకోవడం అనేది ఈ పురుషోత్తమ సంగమయుగంలోనే జరుగుతుంది. ప్రజాపిత బ్రహ్మ ఎప్పుడైతే ఉంటారో అప్పుడే దత్తత తీసుకోవడం జరుగుతుంది. సత్యుగంలో అది జరగదు. ఇక్కడ కూడా ఎవరికైనా పిల్లలు లేకపోతే దత్తత తీసుకుంటారు. ప్రజాపితకు కూడా తప్పకుండా బ్రాహ్మణ పిల్లలు కావాలి. వీరు ముఖ వంశావళి, వారు కుక్క వంశావళి. బ్రహ్మ అయితే ఎంతో ప్రసిద్ధమైన వారు. వీరి ఇంటి పేరే ఎంతో అనంతమైనది. ప్రజాపిత బ్రహ్మ ఆదిదేవ్ అని అందరూ భావిస్తారు. వారిని ఇంగ్లీష్లో గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అని అంటారు. ఇది అనంతమైన ఇంటి పేరు. మిగిలినవన్నీ హద్దులోని ఇంటి పేర్లు. అందుకే తండ్రి అర్థం చేయిస్తారు, భారత్ అన్నింటికన్నా అతిపెద్ద తీర్థస్థానమని, అందులోకి అనంతమైన తండ్రి వస్తారని. ఈ విషయం తప్పకుండా అందరికీ తెలియాలి. అలాగని వారు మొత్తం భారతదేశమంతా విరాజమానమై ఉన్నారని కాదు. శాస్త్రాలలో మగధ దేశం అని రాశారు, కాని జ్ఞానాన్ని ఎక్కడ నేర్పించారు? ఆబూలోకి ఎలా వచ్చారు? దిల్వాడా మందిరం కూడా ఇక్కడ పూర్తి స్మృతి చిహ్నంగా ఉంది. దీనిని ఎవరైతే తయారు చేశారో వారి బుద్ధిలోకి ఇది వచ్చింది, దాంతో వారు కూర్చుని తయారు చేశారు. యాక్యురేట్ మోడల్నైతే తయారు చేయలేరు. తండ్రి ఇక్కడికే వచ్చి సర్వుల సద్గతిని చేస్తారు, అంతేకాని మగధ దేశంలోకి కాదు. అది పాకిస్తాన్ అవుతుంది, ఇది పాకిస్తాన్, పవిత్రమైన స్థానం. వాస్తవానికి పాక్ స్థాన్ అనగా పవిత్రమైన స్థానం అని స్వర్గాన్ని అంటారు. పవిత్రత మరియు అపవిత్రతకు సంబంధించి ఈ డ్రామా తయారై ఉంది. కావున మధురాతి మధురమైన చాలా కాలం దూరమై తర్వాత కలిసిన పిల్లలు, ఆత్మలైన మీరు మరియు పరమాత్మ ఎంతో కాలంగా దూరంగా ఉన్నారు అని అర్థం చేసుకున్నారు.
ఎంతకాలం తర్వాత కలుసుకున్నారు? మళ్ళీ ఎప్పుడు కలుసుకుంటారు? ఎప్పుడైతే సద్గురు మధ్యవర్తి రూపంలో లభించారో అప్పుడు సుందర మిలనాన్ని జరిపారు. గురువులైతే ఎందరో ఉన్నారు కదా, అందుకే సద్గురు అని అంటారు. స్త్రీకి ఎప్పుడైతే ముడి వేస్తారో అప్పుడు కూడా ఈ పతి నీకు గురువు, ఈశ్వరుడు అని అంటారు. కాని ఆ పతే మొట్టమొదట అపవిత్రంగా చేస్తాడు. ఈ రోజుల్లోనైతే ప్రపంచంలో ఎంతో అశుద్ధత ఉంది. ఇప్పుడు పిల్లలైన మీరైతే పుష్పాలుగా అవ్వాలి. పిల్లలైన మీకు పక్కా పక్కా ముడిని తండ్రి వేస్తారు. వాస్తవానికి శివ జయంతితో పాటే రక్షాబంధనం కూడా జరుగుతుంది. అలాగే గీతా జయంతి కూడా జరగాలి. శ్రీకృష్ణుడి జయంతి కాస్త తర్వాత కొత్త ప్రపంచంలో జరిగింది. వాస్తవానికి పండగలన్నీ ఈ సమయానికి చెందినవే. రామనవమి ఎప్పుడు జరిగింది? ఇది కూడా ఎవరికైనా తెలుసా? కొత్త ప్రపంచంలో 1250 సంవత్సరాల తర్వాత రామనవమి జరుగుతుందని మీరంటారు. శివ జయంతి, కృష్ణ జయంతి, రామ జయంతి ఎప్పుడు జరిగాయి? ఇదెవరూ తెలియచేయలేరు. పిల్లలైన మీరు కూడా ఇప్పుడు తండ్రి ద్వారానే తెలుసుకున్నారు. మీరు యాక్యురేట్గా చెప్పగలుగుతారు. అనగా మొత్తం ప్రపంచమంతటి జీవితగాథ గురించి మీరు చెప్పగలుగుతారు. లక్షల సంవత్సరాల విషయాన్నైతే చెప్పలేరు. తండ్రి ఎంత మంచి అనంతమైన చదువును చదివిస్తారు. ఒకేసారి మీరు 21 జన్మల కొరకు వివస్త్రగా అవ్వడం నుండి రక్షింపబడతారు. ఇప్పుడు మీరు పంచవికారాల రూపీ రావణుడి యొక్క పరాయి రాజ్యంలో ఉన్నారు. ఇప్పుడు మొత్తం 84 జన్మల చక్రం మీ స్మృతిలోకి వచ్చింది. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, అనంతమైన సుఖవారసత్వాన్ని ప్రాప్తి చేసుకునేందుకు మనసా వాచా కర్మణ పవిత్రంగా తప్పకుండా అవ్వాలి. మంచి సంస్కారాలను యోగబలం ద్వారా ధారణ చేయాలి. స్వయాన్ని గుణవంతులుగా చేసుకోవాలి.
రెండవ పాయింట్, సదా సంతోషంలో ఉండేందుకు తండ్రి రోజు ఏవైతే గుహ్యాతి గుహ్యమైన విషయాలను వినిపిస్తారో వాటిని వినాలి మరియు ఇతరులకు వినిపించాలి. ఏ విషయంలోనూ తికమక పడకూడదు. యుక్తిగా జవాబివ్వాలి, సిగ్గుపడకూడదు. వరదానము: సుఖస్వరూపులై ప్రతి ఆత్మకు సుఖాన్నిచ్చే మాస్టర్ సుఖదాత భవ. ఏ పిల్లలైతే సదా యథార్థ కర్మలను చేస్తారో వారికి ఆ కర్మలకు ప్రత్యక్ష ఫలంగా సంతోషం మరియు శక్తి లభిస్తాయి. వారి హృదయం సదా సంతోషంగా ఉంటుంది. వారికి సంకల్ప మాత్రం కూడా దుఃఖపు అల రాలేదు. సంగమయుగి బ్రాహ్మణులు అనగా దుఃఖం యొక్క నామరూపాలు కూడా ఉండవు. ఎందుకంటే మీరు సుఖదాత పిల్లలు. అటువంటి సుఖదాత పిల్లలు స్వయం కూడా మాస్టర్ సుఖదాతలుగా ఉంటారు. వారు ప్రతి ఆత్మకు సదా సుఖాన్ని ఇస్తారు. వారెప్పుడూ దుఃఖాన్ని ఇవ్వరు, దుఃఖాన్ని తీసుకోరు. స్లోగన్: మాస్టర్ దాతలుగా అయి సహయోగాన్ని, స్నేహాన్ని మరియు సహానుభూతిని ఇవ్వటం, ఇదే దయాహృదయం కల ఆత్మకు గుర్తు. ఓం శాంతి.